KumbhaRasi వారికి సెప్టెంబర్ 21 అనగా ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం రోజు జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపు రాత్రి 9 లోపు మీ జీవితంలో జరిగే సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ రాశివారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. KumbhaRasi వారి గురించి రేపు జరగబోయేటువంటి దిన ఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య అదృష్ట సంఖ్యగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రాశివారు ఎప్పుడు కూడా అండి, అంటే ఎవరిని కూడా ఈజీగా అంత తేలికగా నమ్మరని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చాలా ఎక్కువగా కోపం వస్తుంది, ప్లస్ ఎక్కువగా అర్థం చేసుకునే గుణం కూడా ఉంటుంది. ఈ రెండు లక్షణాలు కలిగినటువంటి వారిగా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ రాశివారు చాలా విశ్లేషణాత్మకంగా, సూక్ష్మంగా, పద్ధతిగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరు ఈ వివరాల పట్ల శ్రద్ధ వహించి ఏ వివరాలకైనా సరే, అంటే ఏ పనినైనా కానీ పరిపూర్ణంగా చేయాలనుకుంటారు. అలాగే ఏ సమస్యకైనా పరిష్కారం కనుగొనడానికి వివరాలను చాలా లోతుగా పరిశీలిస్తారని కూడా చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన విధానం అనేది చాలా తాత్కాలికంగా ఉంటుంది. చాలా కష్టపడి పనిచేసేవారు, సమయపాలన పాటిస్తారు, తమ పనిలో ఎటువంటి పొరపాట్లు లేకుండా చాలా జాగ్రత్త పాటిస్తారు. అలాగే వీరి శ్రద్ధ, క్రమశిక్షణ వల్ల అన్ని రంగాల్లో గొప్ప విజయాలను కూడా సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరి భావాలను అంత సులభంగా బయటపెట్టరండి, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతూ ఉంటారు. వీరి మనసులో ఏం జరుగుతుందో తెలుసుకోవడం అనేది ఇతరులకు చాలా కష్టం అన్నమాట. అలాగే వీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. తమ చుట్టూ ఉన్నవారు సమస్యలను పరిష్కరించడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరికి డాక్టర్లు కానీ, నర్సులు కానీ, అంటే ఫార్మసిస్టులు కానీ, అకౌంటెంట్లు కానీ, ఇంకా ఆర్థిక సలహాదారులు కానీ, అలాగే శాస్త్రవేత్తలు, పరిశోధకులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, రచయితలు, సంపాదకులు ఈ రాశివారి రంగాల్లో బాగా ఎక్కువగా రాణిస్తారనమాట. అయితే వీరి ప్రేమలో చాలా నిజాయితీగా, విశ్వసనీయతగా ఉంటారండి. తమ భాగస్వామి పట్ల ఎప్పుడు కూడా చాలా శ్రద్ధ వహిస్తూ ఉంటారనమాట. అంటే ఎవరిని కూడా బాధ పెట్టరు, చాలా తేలికగా అర్థం చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి ఇటువంటి విషయాలు అపార్థాలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి విషయానికి వస్తే కనుక రేపటి రోజున వీరికి నాడి వ్యవస్థ అలాగే పేగులకు సంబంధించినటువంటి సమస్యలు కొన్ని ఎదురు కావచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరి ఒత్తిడికి గురైనప్పుడు ఈ సమస్యలు ఎక్కువగా బయటపడతాయి. అలాగే రేపటి రోజున మీ పని వలన కాస్త ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం తప్పకుండా ఈ రాశి వారికి అవసరం. అలాగే వీరికి అనుకూలమైనటువంటి రంగులు రేపటి రోజున ఆకుపచ్చ, తెలుపు, పసుపు. అదృష్టపు సంఖ్యలు వచ్చేసి 5, 14, 23, 32. అలాగే రేపటి రోజున వీరికి సంబంధించినటువంటి మరికొన్ని వివరాల గురించి కూడా తెలుసుకున్నట్లయితే కనుక వీరికి రేపటి రోజున వృత్తిపరంగా అలాగే వ్యాపారపరంగా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వీరు వ్యవసాయం, చిత్రకళ, వస్త్ర వ్యాపార, అలాగే బియ్యం ఇటువంటి వ్యాపారాల్లో లాభాలను అయితే గడిస్తారని చెప్పుకోవచ్చండి. ఇంకా వీరికి జీవితంలో మంచి సంపద, ఆర్థిక హోదాకు కలిగి ఉంటారనమాట. సుఖ సంతోషాలను అనుభవించడానికి రేపటి రోజున చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఇక వీరికి కోపం కూడా చాలా త్వరగా వచ్చేస్తుందండి. ఆ కోపం ఎక్కువసేపు ఉండదు. ఆ కోపం నుండి చాలా వేగంగా కూడా బయటపడతారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరికి విద్యార్థులకైతే వీరి యొక్క చదువుపై శ్రద్ధ వహిస్తే ముందు ముందు రోజుల్లో మంచి ఫలితాలు అయితే సాధించేందుకు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే దూర ప్రాంతాల నుండి ముఖ్యమైనటువంటి కొన్ని సమాచారాలు రేపటి రోజున మీకు తప్పకుండా అందుతాయని కూడా చెప్పుకోవచ్చు. అందులో మీరు కొన్ని శుభవార్తలు కూడా కావచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా కొంచెం రేపటి రోజున బాధ పెట్టవచ్చు. ప్రయాణాలు కాస్త ఆటంకాలు ఉంటాయి. అనారోగ్యం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారాలు అయితే మంచి లాభాలను అయితే ఇస్తాయి. అనారోగ్యం మాత్రం కొంచెం మిమ్మల్ని బాధకు గురి చేస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయాల్సి వస్తుందండి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు రేపటి రోజున అంత మంచిది కాదు. ఎందుకంటే రేపు ఆదివారం అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం. మీరు తప్పకుండా తగు జాగ్రత్తలు అయితే వహించాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే, అంటే ఎవరైనా కానీ కుమారులు, కొడుకులు ఉన్నట్లయితే కనుక తప్పకుండా రేపటి రోజున ఈ నరదిష్టి నరఘోషకు సంబంధించినటువంటి కొన్ని దిష్టి దోషాలు వస్తూ ఉంటాయి కదా పిల్లలపైన. అంటే పిల్లలు ఏమైనా కానీ చాలా చక్కగా చదువు విషయంలో కానీ, అందం విషయంలో కానీ హుషారుగా ఉండడం కానీ ఇలా ఉంటూ ఉన్నప్పుడు కొంతమంది దిష్టి పెడుతూ ఉంటారనమాట. అలాంటి దిష్టి ఏమైనా తగిలింటే పిల్లలు హఠాత్తుగా అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా చాలా డల్గా ఉంటారనమాట. ఇలా ఉన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే రేపటి రోజున తప్పకుండా రేపు రాత్రి 9 తర్వాత మీరు పిల్లలకి ఒక కోడిగుడ్డు కానీ, ఇంకా తెల్లన్నం, అదే అన్నంలో అంటే మనం నిండుకుండా అన్నం వండుకొని ఉంటాం కదా, దాంట్లోనే కొంచెం కుంకుమ వేసి ఒక ముద్ద అనమాట, పసుపు వేసి ఒక ముద్ద, అలాగే తెల్లన్నం ఒక ముద్ద, ఈ 3 ముద్దలు ప్లస్ ఒక కోడిగుడ్డు అండి. కోడిగుడ్డు పైన కాటుకతో మీరు చుక్క మార్కు కానీ లేదా ఇంటు మార్కు కానీ కోడిగుడ్డు పైన పెట్టి మీరు పిల్లలకి దిష్టి తీసేసి ఇంకా ఎవరు తొక్కని ప్రదేశంలో, అలాగే కోడిగుడ్డు పగలకుండా మంచిగా మనం 3 దారులు కలిసే చోట లేదా 4 దారులు కలిసే చోట ఇలా మనం పిల్లలకి కానీ నరదిష్టి కానీ రేపటి రోజున తొలగిపోవాలంటే ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలండి. తప్పకుండా మీకు రేపటి రోజున అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి మంచి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇదొక్కటి మీరు మిస్ చేసుకోకుండా చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి ఈ పరిహారం పాటించండి. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కొంచెం ఆరోగ్యం పట్ల మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఆర్థిక పరిస్థితి కొంచెం మీకు మెరుగ్గా ఉన్నప్పటికీ కూడా కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొన్ని విషయాల్లో ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురి చేసేటువంటి సంఘటనలే కనిపిస్తున్నాయి. ఇక మిత్రులతో ఉన్నటువంటి విభేదాలు సర్దుబాటు అవుతాయండి. మీ ఆలోచనలు అలాగే మీ సంకల్పాలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయన్నమాట.
వ్యాపారాలు మరింత ఎక్కువగా విస్తరిస్తారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశం అయితే చెప్పుకోవచ్చండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కొంచెం తగ్గుముఖం పట్టినట్లుగా మీకు అనిపిస్తుంది. ప్రయాణంలో తగు జాగ్రత్తలు పాటించకపోతే ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుంది. కాబట్టి రేపటి రోజున మీకు అంటే బంధువులతో కానీ విభేదాలు రావచ్చు. కాబట్టి కొంత ఆచితూచి జాగ్రత్తలు ప్రవర్తించడం చాలా మంచిది. మొత్తంగా చూసుకున్నట్టయితే రేపటి రోజున వీరికి కొంత సానుకూలంగా, కొంత ఒత్తిడికి గురి చేసేటువంటి సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే పనిభారం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతన మరింత ఎక్కువగా మీలో పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు నమ్ముకున్నటువంటి భగవంతుడిపై మీరు మార్గాన్ని చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కొన్ని విషయాలు మీరు కృంగిపోకుండా, నిరాశ చెందకుండా కొంత అధైర్యపడినప్పుడు భగవంతుడి యొక్క తోడు మీకు రేపటి రోజున కలగబోతుంది. మరి ఇంతకీ ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు మరిన్ని ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే అలాగే శుభప్రదమైనటువంటి మంచి వార్తలు అయితే వినడానికి అవకాశం ఉందో తెలుసుకుందాం. మీకు రేపటి రోజున పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆదివారం విశేషంగా అమావాస్య ప్లస్ ఇంకొకటి సూర్యగ్రహణం రాబోతుంది. కాబట్టి శివాలయ దర్శనం తప్పకుండా సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు సోమవారం రోజు చేసుకోండి. అలాగే పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించుకోండి. అలాగే ఒక చెంబుడు నీళ్ళతో శివుడికి అభిషేకం చేస్తే ఎంతో మంచిదండి. వెన్నతో కానీ లేకపోతే నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించినట్లయితే మీ పనులన్నీ చాలా చక్కగా జరుగుతాయి, మంచిగా సఫలం చేయబోతున్నారండి. ఇంకా ఇంటా బయట విజయం ఎదురవబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవం మరింత రెట్టింపు అవుతుంది. అలాగే మీకు ఉద్యోగంలో కూడా పని భారం తగ్గి మీ యొక్క పై అధికారుల నుండి వచ్చేటువంటి ఒత్తిడి కూడా మీకు తగ్గుముఖం పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున కొత్త వ్యక్తుల పరిచయం అవుతారండి. వారి ద్వారా కొన్ని శుభవార్తలను కూడా అందుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొత్త వ్యక్తులు మీ జీవితంలో మిమ్మల్ని శాసించబోతున్నారు. ఆర్థిక విషయాల్లో ఎక్కువగా మీకు నిరాశ కనిపిస్తుంది. అదనపు శ్రమతో పాటు మానసిక ఒత్తిడికి లోనే మీ మనసు, మీ మైండ్ అనేది పూర్తిగా చికాకుగా ఉంటుందన్నమాట. తద్వారా కుటుంబంలో కొంత ఎక్కువగా ప్రేమను కనబరచలేకపోతారు. పిల్లల పట్ల అలాగే జీవిత భాగస్వామి పట్ల అసంతృప్తి భావాన్ని వ్యక్తం చేస్తారు. కాబట్టి బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా కుటుంబంలో ఉన్నటువంటివి పిల్లల మీద లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామిపై ఎప్పుడు కూడా అంటే చూపించకపోతే కోపాన్ని మంచిదండి. అది వారిపై మరింత తీవ్రమైనటువంటి స్వభావాన్ని రేకెత్తించేలా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించి ఇంటికి వచ్చిన తర్వాత వారితో సరదాగా గడపడం, అలాగే మీకు ఎదురైనటువంటి ప్రతి సంఘటనలు చర్చించకపోతేనే మంచిది. మీ జీవిత భాగస్వామితో మాత్రమే చెప్పుకోవడం వల్ల వారు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు ముందు ముందు రోజుల్లో మీకు మీ పని పట్ల ఏదైనా కానీ కొంత సరైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకునేలాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, పెద్దల యొక్క ఆశీర్వాదం, దైవం యొక్క ఆశీర్వాదం వల్ల ముందు ముందు రోజుల్లో ఈ రాశి వారికి మరిన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఈ యొక్క గ్రహాల సంచారం యొక్క వచ్చేటువంటి మార్పుల వల్ల వచ్చేటువంటి పరిస్థితులు మీకు అన్నీ కూడా అనుగుణంగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మరీ శుభప్రదంగా ఉంటుంది అనేటువంటి పూర్తి వివరణ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారండి. అలాగే ఈ వివరణ మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడిందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి.
అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి తప్పకుండా. చెప్పాను కదండి, అంటే ఈ వీడియోలో ఒక చిన్న పరిహారం గురించి చెప్పాను కదా. అంటే మీ పిల్లలకి కానీ లేకుంటే పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా రేపు నరదిష్టి ఉంటే కనుక, అంటే మానసికంగా బాగలేకున్నా కూడా ఆరోగ్యపరంగా బాగలేకున్నా కూడా ఈ పరిహారం చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి, KumbhaRasi వారికి రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.